పిఠాపురం జగ్గయ్య చెరువు రాజీవ్ గాంధీ గృహకల్పన కాలనీ ప్రజలకు బోధకాల పరీక్షలను చేపట్టారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులకు రక్త పరీక్షలు చేసి వాటి నమూనాల ఆధారంగా ముందస్తు చర్యలు చేపడతామని పిఠాపురం యూహెచ్సి వైద్య అధికారులు తెలిపారు.
మన పిఠాపురం పట్టణంలో జాతీయ బోధవ్యాధి నివారణ కేంద్రం అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి కూడా పిఠాపురం పట్టణంలోని కోటవారి వీధిలో ఉండడం జరిగింది. అయితే మన యూనిట్ కార్యకలాపాల్లోకి వచ్చేసేసి బోధవ్యాధి పేషెంట్లకి ట్రీట్మెంట్ చేయడం, అదేవిధంగా పిఠాపురం పట్టణంలోని కాలువల్లో లార్వా, దోమలకు సంబంధించిన లార్వా పెరగకుండా మరి మందుని స్ప్రే చేయించటము, అదేవిధంగా పట్టణంలోని వివిధ స్లమ్ ఏరియాస్లో నైట్ టైము రాత్రిపూట సర్వే చేసి వ్యాధిగ్రస్తులు ఎవరైనా ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారేమో కనుగొనడం కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మనం పిఠాపురం పట్టణంలోని జగ్గయ్య చెరువులో ఉన్న రాజీవ్ గృహకల్ప అపార్ట్మెంట్స్లో రాత్రిపూట ఈ రక్తపోతల్లో నమూనాలు సేకరించడం జరుగుతుంది. ఈ నమూనాలను మనం పరీక్ష చేసి ఎవరైనా కానీ ఈ బోధవ్యాధికి గురవుతున్నారు అనేది మనకి ఈ రక్తపోతలోని తెలుస్తుంది. వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి మనం ట్రీట్మెంట్ ఇచ్చి ఈ వ్యాధి బారిన పడకుండా, అదేవిధంగా మిగిలిన ప్రజలకు కూడా ఈ వ్యాధి వ్యాప్తి చెందకుండా నివారణ చర్యల్లో భాగంగా ఈ రోజు రాత్రిపూట సర్వేని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మనకున్న యూపీహెచ్సి స్టాఫ్, ఏఎన్ఎంస్, ఆశా వర్కర్లు, మా హెల్త్ అసిస్టెంట్లు అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటాము. ఈ సర్వే మనం రాత్రి ఎనిమిది గంటల నుంచి మొదలు పెడతాము. దాదాపు రాత్రి పదకొండు గంటలకు పదకొండు గంటల వరకు కూడా ఈ రక్తపోతలు సేకరించడం జరుగుతుంది. రాత్రిపూటే సేకరించడానికి గల కారణాలు ఏంటంటే, ఈ బోధవ్యాధిని కలిగించే క్రిమి మైక్రోఫైలేరియా అంటాం, దాన్ని ఉచరేరియా బ్యాన్క్రాఫ్టీ అంటారు టెక్నికల్ గాని. ఈ క్రిమి రాత్రిపూట రాత్రిపూట ఏమవుతుందో పెరిఫరల్ బ్లడ్లోకి వస్తుంది. అంటే వేరు చివరి భాగాలకి, కాళ్ళు వేలు చివరి భాగాలకి, చేతి వేలు చివరి భాగాలకి వస్తుంది. ఈ చివరి భాగాలు రావడం వల్ల మన రక్తపోత వేలు చివరి భాగాన్ని మనం సేకరిస్తాము. దానివల్ల ఈ మైక్రోఫైలేరియా కనుక ఉంటే కనుక ఖచ్చితంగా మనకి ఈ రక్త నమూనాలో తెలుస్తుంది. నిర్ధారణ అయిన తర్వాత మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి పన్నెండు రోజులు ఫైలేరియా కోర్సు ఇవ్వడం జరుగుతుంది. ఈ కోర్సు ఇచ్చిన తర్వాత మనకి ఇంచుమించుగా ఫాలోఅప్ సర్వేలు అని ఉంటాయండి. Zero one two three four five అలాగా వాళ్ళని ఆరు నెలల వరకు కూడా మనం అబ్జర్వేషన్లో పెట్టుకుని వాళ్ళకి ప్రతి నెల కూడా రక్తపోటు తీసి మళ్ళీ అది పోయే వరకు కూడా నిర్ధారణ చేయడం జరుగుతుంది. దాని ట్రీట్మెంట్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది గవర్నమెంట్ తరపు నుంచి.
నమస్కారం అండి. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి డాక్టర్ గారు వచ్చి బోధకాలు పరీక్షలు నిర్వహించారు. వచ్చి అందరికీ బ్లడ్ టెస్టులు చేశారు, రక్త పరీక్షలు కాలనీ కాలనీ నివాసులందరికీ. తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చి దాని గురించి మళ్ళీ వివరించి చెప్తాను. అపార్ట్మెంట్ మొత్తం కాలనీ నివాసులందరికీ చేస్తారండి, అపార్ట్మెంట్స్లో ఉన్న వారందరికీ కూడా. చాలా మంచిది సార్. దోమలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇలా చేయడం వల్ల చాలా మందికి ఎక్కడెక్కడ బోధకాలు ఉందో వారందరినీ నివారించడానికి బాగుంది.